బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ హౌస్ అండి. G plus two ఇది. అసలు కన్స్ట్రక్షన్ ఎంత బాగుంటుందండి. మెయిన్ రోడ్ రోడ్ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎనిమిది స్టెప్పులు ఆ రోడ్డు పడాలి. కన్స్ట్రక్షన్ మొత్తం చాలా బాగుంటుందండి. ఇది నూట యాభై ఆరు గజాలు. ఇది వర్క్ విషయంలో అస్సలు రాజీ లేదండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ ఫినిషింగ్ కానీ ఆ ఇది కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి మీరు ఇది ఫైనల్ కోటింగ్ కూడా పడాలి. ఇది సన్ గ్లాస్ కబోర్డ్స్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగా చేస్తారండి ఈయన. ఇది బెడ్రూమ్ అండి, ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది పెయింట్ల వర్క్ సంబంధించి పెట్టారు. ఈ పైన కింద కార్ పార్కింగ్ వచ్చింది కాబట్టి పైన మాత్రం చాలా ఇంకా స్పేసియస్ స్పేస్ అంతా కూడా కలిసి ఉంటుందండి. ఈ చాలా పెద్ద హాల్ వస్తుంది. ఆ పైన ఇంకోటి అంటే G+2 మొత్తం నూట యాభై ఆరు గజాలు. చుట్టూ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం. ఈ పక్కనన్ని బిల్డింగ్లు అండి, ఇవన్నీ బిల్డింగ్. ఇది పడమర ఫేసు.
అది ఇది ఇది నాకు చెప్తాను.
రేటు వివరాలు మీకు చెప్తానండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. Suresh Ramasetti, Rajadhani real estate, Vijayawada, nine six zero three one zero eight zero two seven.